నాకు అది చీర మీద ఇంట్రెస్ట్ లేదు ముందు.
ఉన్నాయే కుట్టించుకోవాలా బ్లౌజులు?
అందుకోసమే నాకు వద్దు ముర్రో అంటున్నా నేను.
సరే కానీ
డ్రెస్ ఇప్పుడు కాకపోతే ఇంకోసారి వేస్తాం కదా.
కొంటూనే ఉన్నావు కదా డ్రెస్సులు కూడా.
కొంటనే ఉన్నా నేను, కొంటనే ఉన్నా. అట్లా ఇందాక 2000 పోయినాయి, నాకు 1000 రూపాయలు.
నాకు 2500 వచ్చినాయి ఇందాక.
నేను అదే చూసిన, నాకేం 1000 ఇచ్చింది అని.
ఏందబ్బా నాకు 2500 అయితే అనవసరం.
వాడికి 500 వచ్చింది, వీడికి 1000 ఇచ్చింది నాకమ్మ.
అవి పండగ కొనుక్కోండి, ఇంకా నాకు డబ్బులు లేవు.
సరిపోయింది పో.
Hi hello everyone, good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు మన ఛానల్లో ఇప్పటి వరకు శారీస్ తీసుకొచ్చాం, బట్ ఫస్ట్ టైం నేను డ్రెస్సెస్ కూడా తీసుకొచ్చాను. జస్ట్ ఒక స్టెప్ ముందుకు వేద్దాము, నా ప్రయత్నం నేను చేద్దామని చెప్పేసి. సో ఇప్పుడు డ్రెస్సెస్ కూడా తేవడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు ఫస్ట్ మెయిన్లీ డ్రెస్సెస్ కూడా ఉన్నాయా ఉన్నాయా అని చెప్పేసి. అందుకని జస్ట్ శాంపిల్గా డ్రెస్ తీసుకొచ్చాము, బట్ నెక్స్ట్ అయితే ఇంకా తీసుకొస్తూనే ఉంటాను. సో ఫస్ట్ ఈ కలెక్షన్ చూడండి, మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న వర్క్ టాప్స్ అనమాట. సో మనకు నెక్ మొత్తం కూడా మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు ఇక్కడ. సో కద్దానా వర్క్ అంటారు చూసారా, సో అది ముడికుట్టు అంటారు కదా, సో అదనమాట. మొత్తం కూడా చాలా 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 బాగుంది ఫినిషింగ్ అనేది. అండ్ క్లాత్ వైజ్గా చూసుకుంటే చాలా షైనింగ్ ఉందండి. మేము ఎలాంటివి అయితే తీసుకుంటామో సేమ్ అలాంటివి తీసుకొచ్చాం మేమైతే. సో మాలాగే మీరు కూడా కాబట్టి సో క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే క్వశ్చనే లేదు. సో అందుకని చాలా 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 మంచి డ్రెస్సెస్ తీసుకొచ్చాము, చాలా రీజనబుల్ ప్రైస్లో. జస్ట్ దీని ప్రైస్ ఓన్లీ 999 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా తక్కువ. మేమే రీసెంట్గా కొనుక్కున్నాము 1500 పెట్టి అక్షరాల డ్రెస్సు. నాకే చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది ఇవి చూశాక. సో అంత తక్కువ అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను అనమాట. ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 999 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా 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 బాగున్నాయి. సో మేము తీసుకున్న డ్రెస్సెస్ కూడా చూపిస్తాను చూడండి. చాలా క్లాస్గా, చాలా లుక్ చాలా బాగుంది. అన్ని కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఏ కలర్కి ఆ కలర్ తీసేసేదానికి అస్సలు లేదు. అండ్ మెయిన్లీ ఇంకోటి ఏంటంటే మనకు నెక్ అనేది మారుతుంది డిఫరెంట్గా. అండ్ కొన్ని రౌండ్ నెక్స్ తోటి జస్ట్ లైట్గా చిన్న we cut ఇచ్చారు. అండ్ కొన్ని కొన్ని నెక్స్ కూడా we cut ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇప్పుడు అన్ని వీ కట్స్లో వస్తున్నాయి, లేదా అంబ్రిల్లా సారీ ఆలియా కట్లో వస్తున్నాయి. ఆలియా కట్లో వర్క్ టాప్స్ అనేది కొంచెం కష్టం ఉంది, but round necks and V necks తీసుకొచ్చాము, చాలా బాగుంది. అండ్ దీని వర్క్ కూడా ఇంకా ఇంకా చాలా బాగుంది. ప్రతిదీ కూడా మనకు కద్దానా వర్క్ అండ్ గోల్డ్ ఫినిషింగ్ చాలా బాగుంది అనమాట. మొత్తం కూడా అసలు కలర్ వైజ్గా సూపర్ ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను ఎవరికైనా కావాలంటే. సో ఓన్లీ 999 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము. చాలామంది అడుగుతున్నారని మెయిన్ రీజన్తో తీసుకొచ్చాము. శారీస్ అందరూ కట్టుకోలేరు, కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరికంటే కొంచెం కష్టమే కాబట్టి డ్రెస్సెస్ తీసుకొచ్చాము. మ్యాక్సిమం ఇప్పటి నుంచి డ్రెస్సెస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను అనమాట నేను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెసేజ్ చేయండి. అది ఎలాంటి డ్రెస్సెస్ తీసుకురావాలి, టాప్స్ కావాలా, లెగ్గిన్స్ కావాలా, లేదా కార్డ్ సెట్స్ కావాలా, 3 పీస్ సెట్స్ కావాలా, ఇవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ వీటన్నిటిలో కూడా నాకు నచ్చిన కలర్ మెయిన్ కలర్ ఇది ఒకటే అనమాట. చాలా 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 బాగా నచ్చింది నేను. బట్ కాకపోతే మేము ఏం చేస్తామంటే తెచ్చిన ప్రతిసారి అందులో మేమే ఏదో ఒకటి తీసేసుకుంటూ ఉన్నాము. సో అందుకని లేదు ఈసారి తీసుకోకూడదని నేను గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట. బట్ కాకపోతే అది క్రీమ్ కలర్కి మనకు చాలా మంచిగా కలర్ లుక్ చాలా బాగా వచ్చింది, ఆపోజిట్ ప్యాంటు. సో అండ్ ఇంకా అవి మన డ్రెస్సెస్ కలెక్షన్ అనమాట. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నాకు మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ అమ్మ ఇక్కడ డబ్బులు ఇచ్చింది కదా మాకు బట్టలు తీసుకోమని చెప్పేసి, సో అందుకని మేము ఫస్ట్ ఒకసారి జస్ట్ ట్రై చేస్తున్నాం, శారీస్ ఎలా ఉంటాయో ఏంటో చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. నేను ఎక్కువ శారీస్ కొనుక్కొని కట్టుకోలేకపోతున్నాం. సో డ్రెస్సెస్ అయితే ఎక్కడికి వెళ్తే ఈజీగా అలా వేసుకోవచ్చు, ఇలా వెళ్ళిపోవచ్చు. అందుకని డ్రెస్సెస్కి ఎక్కువ ప్రిఫర్ ఇచ్చాను ఈసారి మాత్రం. ఎందుకంటే సో శారీస్ ఏంటంటే పట్టు శారీస్ మనం ఫెస్టివల్ అప్పుడు లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ ఉంటేనో అలాంటప్పుడే కడుతున్నాము మేము. అసలు లాస్ట్ టైం నేను శ్రావణ మాసంలో ఒక రెడ్ కలర్ పట్టు శారీ కట్టుకున్నాను, అది మన షార్ట్ కూడా అప్లోడ్ చేశా. ఆ శారీ అయితే ఇప్పటి వరకు మళ్ళీ కట్టలేదు. అని ముందు మెయిన్ బ్లౌజ్ కుట్టించలేదు. రీసెంట్గా నేను నా పెళ్లి రోజు కట్టుకున్న శారీ కూడా అసలు ఈసారి మగ్గం వరకు వేయించాలంటేనే బ్లౌజెస్కి ప్రాణానికి వస్తుందండి డబ్బులు పెట్టాలంటే. సో అందుకని చెప్పేసి అసలు అవన్నీ పక్కన పడేసామన్నమాట. నాకు శారీస్లో అన్నిటికంటే బాగా నచ్చిన శారీ ఏంటంటే ఇక్కడ, సో అతను మడత పెడుతున్నాడు కదా, మనకు సేమ్ ఆ శారీ నా దగ్గర ఉంది, సేమ్ అదే శారీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఆ శారీ చాలా లుక్ చాలా బాగుంటుందండి. ఇది మొత్తం కూడా మనకు పట్టు క్లాతే, అసలు చాలా బాగుంటుంది ఫినిషింగ్ ఇది. సో ఇక్కడైతే కొన్ని పట్టు శారీస్ చూసాము, బట్ మనకు నేను అనుకున్న మోడల్లో నేను తీసుకోలేకపోయాను. అదే నేను ఆలోచించింది ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడే కదా, ఏదైనా ఫంక్షన్స్ అలాంటినప్పుడే కదా అని చెప్పేసి నేను ఇంకా అలా అని నేను తీసుకోలేదు. ఆ రోజు సండే అవ్వడం వల్ల షాప్లో కూడా జనాలు ఉన్నారు, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజను సండే అసలు యాక్చువల్గా ఫస్ట్ మెయిన్ ఏంటంటే మా ఊర్లో చెన్నకేశవ తిరునాళ్ళు కాబట్టి ఇంకా ఆ రోజు అసలు షాప్కి ఎవరు రారు. అందులో ఆ రోజు అక్కడ ఎవరు లేకపోవడం వల్ల మేమే వెళ్ళి చూసుకున్నాం. మనం వెళ్ళి చూసుకున్నామని చెప్పేసి వాళ్ళు ఏమంటారు, ఎందుకంటే తెలిసిన షాపే అనమాట. నాకైతే ఈ శారీ చాలా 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 బాగా నచ్చిందండి. ఎప్పటి నుంచి
బాగుందని ప్యాంట్ కూడా కూడా వచ్చినది. ఇది ప్యాంట్ చూస్తే లూజ్ కూడా ఎక్కువ. ఇప్పుడు ఫిట్టింగ్ బాగా చెప్పులు వస్తాయి.
రాలేదులే, వచ్చిన మనీయే కానీ
బీరు బాగుంటుంది.
ఓకే.
ఓకేనా? బాగుంది, బాగుంది. 4 5 చెప్తే బాగుంది. 4 5.
ఇప్పుడు నువ్వు ఒకటే తీసుకో, నేను అన్నీ తీసుకోని ఎవరు చెప్పాడు?
ఇప్పుడు నేను వాడు చెప్పిన ఫిక్స్ అయ్యి ఆ జామ్ కలర్ ఒక్కటే తీసుకుంటా,
ఏంది,
సరిపోతాయి ఇక. అమ్మ ఇచ్చిన 2000 అయింది, నీ 2000.
పిల్లలే కదా ఇవి.
ఇంటికి పోయినాక వాళ్ళకి ఇచ్చేద్దు అంటున్నా. ఏది బాగుంది,
మెరూన్ ఓకేనా? అది జామ్ కలర్ ఇది.
బాగుంది, అదే బాగుంది అన్నాడు అంటుంటే కలర్ చూడడానికి బాగుంది. అదే
బ్లూ మంచిగా ఉంది, దాని మీద కూడా.
వర్క్ బాగా వచ్చింది, దానికి కూడా వర్క్ బాగుంది.
అవునవును, ఓకేనా?
నేను నువ్వు చూసుకో.
వీటికి బెల్ చెప్పులు వేసుకో. ఈ 3 పీస్ కట్టేసుకున్నప్పుడు బెల్ చెప్పులు వేసుకున్నాను చిన్నగా బాగుంటది.
వీటికా
ఓయ్ బాగుంది. మన కళ్ళు మంచి కాదు. నేను అదే అనుకుంటున్నా, లోపల వీడికి వచ్చామే వీడియో కూడా తీయలేదు. వెనక్కి పద.
బాగుంది కలర్ కాంబినేషన్.
బాగుందా?
పడతావమ్మా వెనక్కి, అది డోర్ ఊరుకునే పోద్ది.
జామ్ కలర్.
నువ్వేమో స్లిమ్గా డిమ్గా ఉంటున్నావు, నేనేమో లావు ఉంటే నన్ను అక్క అని అడుగుతున్నారు అందరు.
నేను 70 కిలోలు ఉన్నా, నువ్వే నాకంటే తక్కువ ఉన్నావు. నాకు కనపడటం లేదు కానీ ఓకే కదా ఈ కలర్.
బాగుంది కలర్ కాంబినేషన్. ఆర్నాన్ కూడా బాగుంది అన్నాడు ఇదే.
మనది మనం వేసిన అర్థం కాదు, నువ్వు వేసుకుని చూసాం కదా, నాకు బాగా నచ్చింది.
నాకు కూడా అందుకే నేను వేసుకోమే అని అడిగింది నేను. బాగుంది డ్రెస్. నువ్వు తీసుకుంటావా డ్రెస్?
ప్రాబ్లం అయితే
బిల్లు అయిపోయలేదుగా, బిల్లు కూడా కిందేనా?
కింద వేపిస్తుందంట.
ఓకే. ఒక డ్రెస్ కోసం వచ్చి ఆ డ్రెస్సులు కొనిపించినాను
అమ్మ చెప్పింది 1500కి ఏం వస్తుంది డ్రెస్ అని.
నిజమే మేడం, ఒక డ్రెస్సే 1500 పడుతుంది. మీరు 1500 ఎస్టిమేషన్.
నేను. ఆహా, నేను ఒక్క డ్రెస్ కోసమే వచ్చా 1500కి. నేను కూడా ఇక్కడికి వచ్చినాక మా
మా బ్యాడ్ లక్, మనకేం చేస్తే స్టాక్ వస్తుంది, మంచిగా ఉంటాయి అన్ని. ఇదేదో అన్సీజన్ కదా, ఇప్పుడు ఉండవు అనుకున్నాను.
చెప్పయ్యా
సింగిల్స్
ఎవరు పప్పు చేసింది?
మమ్మ కారం ఉందా? అమ్మ చెప్తా ఇప్పుడు నేను. అమ్మ చెప్తా చూడు ఇప్పుడు ఖచ్చితంగా. రోజేమో పప్పు కారం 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 అంటావుగా, ఇప్పుడు నీకు కారం లేదా పప్పు? చెప్తా.
నువ్వే చేస్తావు, నా దగ్గర నువ్వే చేస్తావు.
నేను ఎక్కడ చేసా పప్పు? నేను నీకు నిన్న వస్తా ఊరు నుంచి. నీ
తింటున్నావా?
వాళ్ళకి పడిపోతుంది.
బట్టలకే పోతున్నాయి మనం సంపాదించే డబ్బులు అన్నీ.
ఏదో పాలు ఎక్కువ పోసింది కదా.
అంటే పాలు ఎక్కువ వేసిన బాగా, కానీ సగ్గు బియ్యం పాయసం కొంచెం లూజ్గా ఉండాలి దాంట్లో.
సో ఆ శారీ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో నా వాట్సాప్లో కానీ సారీ మన ఫొటోస్లో స్క్రీన్ షాట్లో ఉంటుంది ఆ శారీ కానీ, ఆ శారీలో కలర్స్ అయినా కానీ చాలా ఇష్టం. బట్ నాకు 7000 అనేసరికి కొంచెం ఎక్కువ అనిపించింది అనమాట. అందుకని ఎందుకులే మన బడ్జెట్ ఇప్పుడు అంతలో లేదని చెప్పేసి నేను ఇంకా డ్రెస్సెస్కి వెళ్ళాము. చూసారు కదా, మేము ఆ 3 డ్రెస్సెస్ తీసుకున్నాము. ఒక్క డ్రెస్కి వెళ్ళి ఎవరైనా 3 డ్రెస్సులు కొనుక్కొచ్చుకుంటారా చెప్పండి? మరీ అసలు రమాతో వెళ్ళానంటే కంపల్సరీ నేను ఒక్కదానన్నా వెళ్తే కాంప్రమైజ్ అయిపోతా, లేదు ఒకటే చాలు ఒకటే చాలు ఇంకెక్కువ కొనుక్కోకూడదు అని చెప్పేసి. యాక్చువల్గా ఫస్ట్ అనుకున్నాను ఆ ఒక్క డ్రెస్సే తీసుకోవాలి, జామ్ కలర్ది, అదే బాగా నచ్చింది అనమాట అన్నిటికంటే కూడా అదే తీసుకోవాలి అనుకున్నా. బట్ అక్కడ కాకపోతే అసలు ఆటోమేటిక్గా ఇంకా అన్ని డ్రెస్సెస్ మీదకి వెళ్ళిపోయింది. మా కళ్ళు అస్సలు ఆగవండి ఏదైనా చూసాయంటే నిజంగా అది నచ్చిందంటే తీసుకొచ్చేస్తాం, తర్వాత సంగతి తర్వాత అనమాట. ఇంకా అలాగా మేము తీసుకున్న డ్రెస్సెస్ కాస్ట్ వచ్చేసి 2 డ్రెస్సులు ఏమో ఒక్కోటి 1500 1500, మిగతా డ్రెస్ వచ్చేసి జామ్ కలర్ది 700 అనమాట. కాస్ట్ వైజ్గా చాలా ఎక్కువ అనిపించింది, బట్ కాకపోతే క్వాలిటీ కూడా అంతే బాగుంది. మేము తీసుకొచ్చింది కూడా అలానే ఉంది క్వాలిటీ. సో క్వాలిటీకి ఏమాత్రం తగ్గించలేదు, చాలా మంచి కలెక్షనే తీసుకొచ్చాము. ఒకటి అండి, మమ్మల్ని నమ్మి మీరు తీసుకుంటున్నప్పుడు మేము కూడా మీకు the best ఇవ్వాలని అనుకుంటున్నాము. సో అందుకని చెప్పేసి మేమైతే ఎలాంటివి తీసుకుంటామో అలాంటివే తీసుకొచ్చామన్నమాట. సో ఇంకా అది ఆ రోజు సాయంత్రం ఇంకా ఇంట్లో వచ్చేసి చపాతీ చేశాను అనమాట నేను. అమ్మ షాప్ దగ్గర పని చేసుకోవడానికి వెళ్ళిపోయింది. మాకు తిరునాళ్ళ రోజు కూడా కంపల్సరీ పని ఉంటుంది, పని చేయాల్సిందే. ఇంకా సాయంత్రం చపాతీ టమాటా కూర చేస్తున్నాం. యాక్చువల్గా మా వాళ్ళకి ఏంటంటే vijayawada వంటలు అంటే కొంచెం నచ్చవు, అందుకని నేను త్వరగా ఇంటికి వెళ్తే తొందరగా చేయను. మ్యాక్సిమం నేను చేసింది ఏంట్రా ఎక్కువ అంటే కనుక చికెను గారెలు చేస్తానండి. నాకు అదొక ఇష్టం అనమాట, అవి బాగా అలవాటు అయిపోయింది నాకు తినడం కూడా. సో అవే చేస్తా ఎక్కువ మ్యాక్సిమం. ఇప్పటి వరకు కూడా నేను అవే ఎక్కువ చేస్తాను ఇంటికి వెళ్తే. ఇంకోటి ఈ టమోటా కర్రీ చేస్తా బాగుంటుందని చెప్పేసి అమ్మ కూడా బాగుంటుంది చెయ్యి అనిద్ది. లేకపోతే మా అమ్మకు అసలు నా వంటలు అంటే నచ్చవు ముందు. ఖచ్చితంగా మా అమ్మ మాత్రం అది వంక పెట్టాల్సిందే అండి డెఫినెట్గా అయితే. అంటే అదొక అలవాటు కదా, ఆమె చేసుకొని ఆమె తింటే అదొక సాటిస్ఫాక్షన్, మనం చేసే తింటే అదొక ఇది ఉంటుంది ఎట్లయినా సరే. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఆ రోజు సాయంత్రము ప్రభలు చూడడానికి వెళ్ళాము.
నాకు పెళ్ళైన కొత్తలో నేను, మా వారు, అమ్మ, మా ఫ్రెండ్ వెళ్ళామన్నమాట కలిసి. సో మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము చాలా రోజుల తర్వాత. ప్రభలకు వెళ్ళాలంటే తొందరగా వెళ్ళలేను, ఆ జనాల దెబ్బకు, ఆ గోలకు కొంచెం డిస్టర్బెన్స్ అండ్ తలకాయ నొప్పి వస్తుంది ఫస్ట్ మెయిన్. ఆ జనాలలో దొబ్బుకుంటా తోసుకుంటా వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి నేను వెళ్ళనండి తొందరగా. ఆ రోజు సాయంత్రం కూడా నేను రానంటే రానని చెప్పే, బట్ కాకపోతే మా అమ్మ వెళ్దాం రా వెళ్దాం రా అంటే తప్పక వెళ్ళాల్సి వచ్చింది ఇంక నేను. సో వెళ్ళిన తర్వాత కొంచెం ఆ 5 minutes ఉన్నా సరే ఎంజాయ్ చేసాము. లాస్ట్ టైం నేను మా వారితో వెళ్ళినప్పుడు చాలా ముందుకు వెళ్ళి స్టేజ్ దగ్గర నుంచి చూసామన్నమాట. సో ఇంకా అలాగే ఇంకా ఆ రోజు ఊర్లో 3 ప్రభలు అనేది తయారు చేశారు. ఒకటి మనకు తెలుసు కదా 3 పార్టీలు, ఆ 3 పార్టీల ప్రభలు మెయిన్ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా లాస్ట్ మనం వెళ్ళిన మీ అందరికి తెలుసు జనసేన ప్రభ అక్కడికి వెళ్ళేసి చూసుకొని ఇంకా అప్పుడు ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఇంకా చిన్న పిల్లలు కూడా మనకు ప్రభల టైంలో అలా కూర్చొని ఉన్నారు. అసలు నాకు అదే కొంచెం బాధ వేసింది చూడగానే, బట్ తప్పదు, ఆ లైఫ్ లీడ్ అలా ఉంటుంది అని చెప్పేసి అలా లైట్ తీసుకున్నా. ఇంకా లాస్ట్ ఇంక ఇక్కడ చూసేసి అప్పుడు కూడా మా అమ్మ ఇంక లేదు అదొక్కటి చూసి ఇంటికి వెళ్దామంటే ఇంక మా అమ్మ మీద గోల పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోయా. అప్పటికే నాకు ఎందుకో చిరాకు వచ్చేసి తలనొప్పి వచ్చేసింది అనమాట. మెయిన్ ఏంటంటే ఫస్ట్ బాగా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, మీకు తెలుసు చెన్నకేశవ స్వామి తిరునాళ్ళంటే ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. అంటే ముందున్న వాళ్ళు బాగానే ఉంటారు, బట్ కాకపోతే మనకు ఎక్కడో నుంచి వస్తూ చూస్తూ ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తారు కాదనం, బట్ కాకపోతే కొంతమందికి ఉంటుంది కదా, సో అట్లా అనమాట. నేను ఇంకా లాస్ట్ అది చూసుకొనేసి ఇంకా ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అది అండి వీడియో. I hope you మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్లో అప్పుడప్పుడు వీడియోస్ వస్తుంటాయి, బట్ రెగ్యులర్గా మీకు కలెక్షన్ అనేది చూపించడానికి ట్రై చేస్తాను, చూడండి. సో చాలామంది కలెక్షన్ అడుగుతున్నారు, బట్ తెస్తున్నాము, మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదేమో అని ఒక చిన్న డౌట్ వస్తుంది. సో చూడండి అది. ఇంకా నేను ఒకటే అడుగుతాను, మీరు వీడియోస్ లైక్ చేయండి, చూస్తున్నారు చాలామంది చూడడానికి, అండ్ వీడియో మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు వీడియో రీచ్ అవుతుంది జనాల వరకు కూడా. సో అదొకటే అడగలుగుతాను నేను మిమ్మల్ని. సో ఇంకా అలాగా ఆ రోజు నైట్ మేము ప్రభలు చూసి ఇంటికి వెళ్ళేసరికి 12, 12:30 అయిపోయింది అనమాట. సో I hope you మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.